జనాల గురించి నేను మీకు చెప్పాల్సిన పని లేదు. నాయకులైనా సరే ఈ పార్టీలో ఉన్నప్పుడు ఇవాళ వరకు ఈ పార్టీలో ఉండి ఒక రకంగా మాట్లాడి రేపు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా మాట్లాడే రాజకీయ నాయకుల్ని మనం చూస్తున్నాం. పబ్లిక్ కూడా మీరు పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మీ ఆశయాలకు అనుగుణంగా మాట్లాడడం, మీరు గొప్ప సార్, మీరు చాలా ఇది సార్ అంటాం, అన్నీ మాట్లాడిన వాళ్ళు, ఎంతో చైతన్యవంతంగా కనిపించిన వాళ్ళు ఎన్నికల్లో మీలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయనటువంటి పరిస్థితి చాలా చూసాం.
ఏం పర్లేదు, నేను అతి భయంకరమైన ఆశావాదిని.
పబ్లిక్ పబ్లిక్ కూడా అలాగే కనిపిస్తున్నారు.
మీరు ఎంత నిరుత్సాహపరిచినా నన్ను, నేను మటుకు నా ధోరణి అలాగే ఉంటుంది. మేము ఆశావాదులం, we are dangerously optimistic people. కాబట్టి మా ఓపిక ఉంది, వెళతాం. ఎస్, ఇందులో ప్రజలను మార్చాలి, టైం పడుతుంది. ప్రజలు మమ్మల్ని మెచ్చుకుంటారు కానీ ఓటు వేయరు, అదే మీరు అంటున్నారు. ఎస్, ఇది కూడా యాక్సెప్టెడే మాకు. ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక మురుగు కాలువని కొద్దిగా శుభ్రం చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఈ మురుగును అలాగే ఉంచేస్తే రేపు మీ ఇంటి కూడా మురుగు పడుతుంది.
కొంతైనా హోప్ కనిపిస్తుందా? ఎందుకంటే జేపీ గారి విషయంలో ఫెయిల్ కనిపించింది. రీసెంట్గా మీ contemporary I P S officer R S Praveen Kumar గారు ట్రై చేశారు తెలంగాణలో. కొంచెమైనా హోప్ కనిపిస్తుందా మీకు?
మీలాంటి మీడియా మాతో ఉంటే బ్రహ్మాండంగా మేము ముందుకెళ్ళగలం. మీరు కూడా అతి భయంకరమైన ఆశావాదులుగా తయారవ్వండి, బ్రహ్మాండంగా మనం మార్చవచ్చు. మీరు ఎప్పుడు కూడా నిరుత్సాహపరిచే ధోరణిలో వీళ్ళు వెరుతుంటారు, అది మానుకోవాలి. కొత్త ప్రయోగం వస్తుంటే దానికి కొంచెం ప్రోత్సాహం ఇవ్వాలి. కొత్త ప్రయోగం వస్తుంది, యువతరాన్ని తీసుకొస్తున్నారు, బడుగు బలహీన వర్గాల వారికి రిప్రజెంట్ చేస్తున్నారు. మేము ఎప్పుడు డబ్బులు అడగట్లేదే మా క్యాండిడేట్లని. ఇప్పుడు చూడండి, ఏ పార్టీ దగ్గరికి వెళ్ళినా కూడా మీ దగ్గర ఎంత ఉందని అడుగుతున్నారు. మేము మా క్యాండిడేట్లని ఇప్పటి వరకు ప్రజల కోసం ఏం చేశారని అడుగుతున్నాం, ఏం చేస్తారని అడుగుతున్నాం. డబ్బుల గురించి ప్రస్తావనే ఉండదు మా దగ్గర. వాళ్ళు ఎలక్షన్కి జీరో బడ్జెట్ పాలిటిక్స్ పాటిస్తాం మేము. ఉంది, ఓపిక ఉంది మాకు. మీరు అనొచ్చు ఒక్కొక్కరు నలభై కోట్లు పెడుతున్నారు, వంద కోట్లు పెడుతున్నారు, నూట యాభై కోట్లు పెట్టుకునివ్వండి. మేము మా సిద్ధాంతాలను తీసుకుని మేము ముందుకు వెళ్తాం. మా మార్పు కోసమే మేము వస్తున్నాం. గతంలో జరిగిన అనేక ప్రయత్నాలు ఏవైతే ఉన్నారో మీరే అన్నారు, జయప్రకాష్ నారాయణ గారు కానీ ప్రవీణ్ కుమార్ గారు కానీ వీరంతా ఉన్నాయి. రకరకాల ప్రయోగాలు జరిగాయి. అస్సాం గణపరిషత్ ప్రయోగం జరిగింది. అస్సాం
వాళ్ళ అప్రోచ్ పూర్తిగా వేరు
ఉండొచ్చు, ఒక్కొక్క అప్రోచు ఆ రాష్ట్రంలోని పరిస్థితులు, ఆ రాష్ట్రంలో ఉన్న కండిషన్స్, బట్ ఫైనల్గా ఏంటంటే ఒక మార్పు తీసుకురావాలన్న ఉద్దేశం.
మెయిన్ అనేది కూడా అదే. ఇప్పుడు అస్సాం గణ పరిషత్కి టీఆర్ఎస్ కూడా చాలా సారూప్యతలు ఉన్నాయి, సేమ్
అవును, ఆ ఉద్యమం నుంచి వచ్చారు వాళ్ళు బయటికి.
అదే ఉన్నాయి. యాభై ఏళ్లకు పైగా వ్యక్తిగత జీవితం, పాతికేళ్లకు పైగా ఒక సివిల్ సర్వీస్ జీవితం చూపి చూసినటువంటి మీరు, నేను ఎందుకు అంటున్నానంటే పబ్లిక్ టెండెన్సీ తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉందో కూడా అబ్జర్వ్ చేసి మళ్ళీ అదే ప్రయత్నం చేయడం.
ఎలాగుండినా పర ఎలాగ ఎలాగ ఉండినా పర్లేదు మారుస్తానన్న కాన్ఫిడెన్స్ నాలో ఉంది.